Hi friends, welcome to Vijaya multi cuisine. మీ అమ్మాయి మరొక మంచి మాటతో మీ ముందుకు వచ్చేసింది. ఏంటి ఆ మంచి మాట అనుకుంటున్నారా? ఇంకా చూసేద్దామండి ఆ మంచి మాట ఏంటో. చెల్లి ఉన్న ప్రతి అన్న ఎంతో అదృష్టవంతుడే. ఎందుకంటే చెల్లిపై నువ్వు కోప్పడినా తను అన్నని ఎవరైనా తక్కువ చేసి మాట్లాడితే చెల్లి మాత్రం ఊరుకోదు. అలాంటి గుణం గల ఒక చెల్లికి మాత్రమే ఉంటుంది. నిజమేనండి, అన్నయ్య చెల్లి మీద కోప్పడుతూ ఉంటాడు. కానీ ఎవరైనా సరే థర్డ్ పర్సన్ ఆ అన్నయ్యను ఒక మాట అంటే ఎప్పుడు ఊరుకోదండి. అలాంటి గుణం చెల్లికే ఉంటుందండి. కాబట్టి చెల్లి ఉన్న అన్నలందరూ అదృష్టవంతులు, అన్నయ్య ఉన్న చెల్లెళ్ళు కూడా అదృష్టవంతులే కదండి. ఈ quotation మీకు నచ్చిందా? నచ్చితే ఏం లేదండి, వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాన్ని టచ్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది, ఆల్ అని టచ్ చేయండి. ఏ వీడియో చేసినా మీ దాకా నోటి వస్తుంది. మీరు ఎప్పుడు ఫ్రీగా ఉంటే అప్పుడు మన వీడియోలు చూడొచ్చు. నాకు మీరు పర్సనల్గా quotation పంపించాలంటే నా ఇన్స్టా ఐడి ఉంటుంది, vijayarani అని ఉంటుంది, vijaya multi cuisine అని ఉంటుంది. అక్కడికి నాకు quotation పంపిస్తే నేను అవి కూడా చేయడానికి ట్రై చేస్తాను. మరొక quotation తో మీ ముందుకు వస్తాను. అప్పటిదాకా నవ్వుతూ హ్యాపీగా ఉండండి. Bye bye, thank you, take care.